మనలో ప్రతి ఒక్కరికి వినాయక చవితి, మోడకాలు, విఘ్నేశ్వరుడి గాథలు బాగా తెలిసినవే. కాని వినాయకుడి మహిమలో దాగ ఉన్న కొన్ని రహస్యాలు ఈ రోజుకి కూడా మనకు తెలియవు. ఒక చిన్న నిర్ణయం ఎలా దేవతలందరి భవిష్యత్తును మార్చిందో మీకు తెలుసా? ఈ రోజు ఆ తెలియని కథను వింటే మీరు ఆశ్చర్యపోతారు. భక్తి మీ గుండెల్లో మరింత పెరుగుతుంది. ఒకసారి దేవతలు, ఋషులు అందరూ కలిసి బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్లారు. ప్రభూ, సృష్టిలో విఘ్నాలు పెరుగుతున్నాయి. దానికి ఓ పరిష్కారం చెప్పండి అని ప్రార్థించారు. అప్పుడు బ్రహ్మదేవుడు అన్నాడు, ఒక యజ్ఞం జరగాలి. కాని ఎవరి పేరు ముందుగా పిలవాలో నిర్ణయించకపోతే యజ్ఞం ఫలించదు. అందరూ ఆలోచనలో పడ్డారు. ఈ సమయంలో శ్రీమహావిష్ణువు నవ్వుతూ, ఒక పరీక్ష పెడదాం. భూమి చుట్టూ ఎవరు ముందుగా తిరిగవస్తారో వారి పేరు ముందుగా పలుకుదాం అని చెప్పాడు. కార్తికేయుడు తన వేగవంతమైన మయూరంపై బయలుదేరాడు. కాని వినాయకుడు మాత్రం ప్రశాంతంగా తన తల్లిదండ్రులైన శివపార్వతుల చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి, మీరు విశ్వానికి మూలం. మీ చుట్టూ తిరగడం అంటే ప్రపంచం చుట్టూ తిరిగినట్టే అని అన్నాడు. అది చూసి దేవతలందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు వినాయకుడి పేరునే ముందుగా పిలిచి ఆయనను అగ్రపూజాధికారిగా నిలబెట్టారు. ఈ కథ మనకు చెబుతున్నది ఏమిటంటే, ఓ వేగం, శక్తికంటే భక్తి, జ్ఞానం గొప్పవి. మనం చేసే ప్రతి పనిలో వినాయకుని ఆశీర్వాదముంటే ఏ విష్ణమూ మనకు అడ్డుకాదు. ఈ వినాయక చవితి మన హృదయంలో భక్తి దీపం వెలిగించుకుందాం. విఘ్నేశ్వరుడి కృప ఎల్లప్పుడూ మనమీద కురవాలని ప్రార్థిద్దాం.